Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. సో నేను దివాళీ మా ఇంట్లో ఎలా సెలబ్రేషన్ చేసుకున్నానో, లక్ష్మీదేవత పూజ ఎలా చేసుకున్నానో మీతో షేర్ చేసుకుంటున్నానండి. సో వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నార్మల్గా రేపు అనంగా ఫొటోస్ అయితే అన్నీ కడిగేసుకున్నాను. అమావాస్య రోజు ఫొటోస్ కడిగితే మంచిది కాదు, మన ఇంట్లో ఉన్న లక్ష్మి వెళ్ళిపోతుందని అంటారు. సో నేనైతే రేపు అనగా ఫొటోస్ కడిగి పెట్టుకున్నాను. ఆ తర్వాత చక్కగా స్టేజ్ పైన ఒక బ్లౌజ్ పీస్ అయితే వేసుకొని, ఒక పీట వేసుకొని, దానిపైన ముగ్గు వేసుకొని, కుంకుమ పసుపు వేసుకున్నాను. అలాగే లక్ష్మీ దేవత ఫోటోని అయితే పెట్టుకొని ఇలా పూలతో ఒక దండ అల్లుకున్నాను. ఆ దండ అయితే వేసుకున్నాను అమ్మవారికి. అలాగే పీట పైన తమలపాకులో ఒక 5 వరకల పెట్టుకొని దానిపైన ఒక ప్రమిద పెట్టి, పెద్ద ప్రమిద అండి. సో అందులో దొడ్డుప్పు వేసుకొని చిన్న ప్రమిద దానిపైన పెట్టి నెయ్యితో దీపం వెలిగించాను. ఇలా చేయటం వల్ల మన ఇంట్లో ఉన్న ఎలాంటి చెడు ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. సో నేనైతే అలా చేశాను. అమావాస్య రోజు చేస్తే చాలా మంచిదనమాట. అమావాస్య శుక్రవారం అయితే ఇంకా మంచిది. సో నేనైతే చేసుకున్నాను. ఆ తర్వాత అటు ఇటు అయితే ఫ్లవర్ వాజులు అయితే పెట్టాను, కొంచెం లుక్ బాగుంటుందని. అలాగే బంతి పూలతో కూడా దానిపైన చిన్నగా డెకరేషన్ అయితే చేసుకున్నానండి. ఆ తర్వాత దీపం అయితే వెలిగించుకున్నాను. అలాగే అమ్మవారికి అయితే వాయనం తెచ్చుకున్నానండి. 2 జాకెట్ బట్టలు, సోంపు, తమలపాకు, గాజులు, అలాగే అరటి పండ్లు కూడా పెట్టుకున్నానండి. సో మెయిన్ అమ్మవారికి వాయనం ఇవ్వాలి కదా, సో నేనైతే ఇచ్చుకున్నానండి, స్పెషల్గా ఉంటుందని. సో అమ్మవారికి అయితే అన్ని రకాల రుచులు ఉండాలని చెప్పి స్వీట్స్ బాక్స్ అయితే మా వారు తెచ్చారు. సో అమ్మవారికి అయితే స్వీట్ అయితే పెట్టానండి. సో ఆ తర్వాత ఏనుగులు అనమాట. అమ్మవారికి ఏనుగులు అంటే చాలా ఇష్టము. సో ఏనుగులు అయితే తెచ్చిపెట్టాను. సో ఆ తర్వాత దీపాలు ఉండాలని చెప్పేసి ఒక 4 రకాల దీపాలు అయితే పెట్టానండి. ఆ తర్వాత ఇంకా హారతి ఇవ్వడము, అగరబత్తి ముట్టించడము, ఇలా చేసే పనులు అయితే అన్నీ చేశానండి. చాలా అంటే చాలా నచ్చింది. ఆ తర్వాత మొక్కి చక్కగా కొబ్బరికాయ అయితే కొట్టేసుకున్నాను అమ్మవారికి. సో పూజ అయితే ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగా నచ్చింది. మెయిన్గా అసలు గౌరమ్మను అయితే మర్చిపోవద్దు. ఫస్ట్ అమ్మవారికి అంటే గౌరమ్మను పూజించిన తర్వాతే నెక్స్ట్ అన్నీ చేయాలన్నమాట. సో నేనైతే అన్నీ చేశానండి, ఏది వదిలిపెట్టలేదు. సో నాకైతే ఈసారి చాలా అంటే చాలా బాగా నచ్చింది పూజ అయితే. అనుకుంది అనుకున్నట్టుగా చేశానండి. సో ప్రతి ఒక్కరు కూడా అమావాస్య శుక్రవారం వస్తే తప్పనిసరిగా ఇలాగ ఉప్పు దీపం పెట్టుకోండి, చాలా మంచి జరుగుతుందన్నమాట. సో అలాగే పూజ అయిపోయింది. ఈవినింగ్ అయితే పిల్లలకైతే పటాకులు అయితే తెచ్చారు మా వారు. సో పటాకులు అయితే అన్నీ తీసుకొచ్చారు. సో అన్నీ చూపించలేను, కొన్నిగా చూపిస్తున్నాను. ఎక్కువ మటుకైతే క్రాకర్స్ ఏమంటారు, చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి సురుసురు బత్తి అంటారు కదా, సో అవే ఎక్కువ తెచ్చారు. కొన్ని అయితే చిచ్చుబుడ్డలు తెచ్చారండి. సో ఫైనల్గా మా వారైతే అయ్యప్ప మాల వేసుకున్నారు. మా స్వామి ఇంకా పిల్లలకైతే పటాకులు అయితే కాల్పిస్తున్నారు అనమాట. వాళ్ళు కొంచెము భయపడుతున్నారు. సో ఇంతేనండి. మరొకసారి అందరికీ happy Diwali. Thank you friends.
సో వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.